TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Mithuna Rashi, మనకి ఈ Mithuna Rashi వారందరికీ కూడా ఈ వారం బ్రహ్మాండంగా ఉంటుంది. చక్కగా పోలీస్ స్టేషన్లు, కోర్టులతో బాధపడుతున్నటువంటి Mithuna Rashi వారికి ఈ వారం కాస్త ఇంకా అలాగే ఉంటుంది. కాస్త ఇబ్బంది, సెక్యూరిటీల మీద సంతకాలు పెట్టకండి. కోర్టుకు ఫైనల్ వాయిదాల కోసం మీ భర్తలు అందరూ కూడా వస్తారు. మీ పిల్లల్ని చక్కగా కొంతమందికి ఎవరైతే కోర్టు కేసుల్లో పెట్టుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి భర్తలు వాళ్ళ దేశాలకు తీసుకెళ్లాలని ట్రై చేస్తూ ఉంటారు జడ్జిమెంట్ కోసం. కాబట్టి ఈ రాశి వారందరికీ కూడా రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు మీనరాశిలో ఉండడం, కేతువు కన్యారాశిలో ఉండడం, కుజుడు కర్కాటక రాశిలో ఉండడము, ఆ తర్వాత మనకి గురుడు మరి ఈ యొక్క వృషభ రాశిలో ఉండడం వల్ల మిమ్మల్ని ఖచ్చితంగా ఈ వారము మరి కుక్కలు చాలా ఉంటున్నాయి. రాత్రులు కనుక మీరు ఒంటరిగా కనుక వెళ్ళినట్లయితే ఆ కుక్కలు కరవడానికి అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మీకు రెండే రెండు గంటలు, ఒకటి పోలీస్ స్టేషన్, రెండోది కుక్కలు. ఇకపోతే మిగతాది అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాలకి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఫారిన్ యూనివర్సిటీస్లో చదవాలని చాలా ట్రై చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా మహిళలంతా కూడా మానసిక అశాంతి నుంచి మంచి రిలాక్స్ అయిపోయారు. ఒకానొక సమయంలో డిప్రెషన్లో ఏడుస్తూ ఉండేటటువంటి వాళ్ళు చాలామంది, వాళ్ళంతా కూడా ఇప్పుడు don't care అనే టైపులో హ్యాపీగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఎంతసేపు ఫోన్లు పట్టుకొని ఫోన్లో కబుర్లు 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 చెప్పుకుంటా ఆనందంగా ఉంటారనమాట. ఇకపోతే ఈ యొక్క Mithuna Rashi వారు ఆధ్యాత్మికంగా చాలా దూరంగా జరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. దైవభక్తి సన్నగిల్లి భౌతిక సుఖాల మీద మీ యొక్క దృష్టి ఈ వారం అంతా కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఇంత ఆస్తుంది లేకపోతే మాకు ఎంత ఉంది అని చూపించుకోవడానికే ఈ వారం అంతా కూడా ప్రతి Mithuna Rashi వాళ్ళు ప్రయత్నించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Mithuna Rashi వాళ్ళు పిల్లలు సెలవులు కాబట్టి ఇళ్లల్లోనే ఉంటారు. మరి చక్కగా వీళ్ళందరూ కూడా మీ యొక్క అల్లరికి మీరు తట్టుకోలేక వాళ్ళతో డిస్టర్బెన్స్ అనేటటువంటి విధానంలో మీ ఆలోచన సరళి ఉంటుంది. అప్పులు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ అప్పులు కూడా మీకు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి విదేశాలకు వెళ్ళాలని తెగ ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Mithuna Rashi వాళ్ళంతా కూడా మనము ఏదో చేయాలి అనేటటువంటి సంకల్పంతో మనం కొంచెం స్వార్థంగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి ఈ వారం. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క ఆవు పేడ రంగు కానీ లేదా చిత్రవర్ణం అన్ని రంగులు ఉన్నటువంటి దాన్ని తీసుకొని ఆ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. చక్కగా వేప చెట్టుకి నీళ్లు పోయండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.